కార్తిక్, స్టార్ట్ చేద్దామా?
ఒక 5 minutes wait చేద్దాం గాయత్రి.
ప్రసాద్ గురించి మనం ఎందుకు వెయిట్ చేయాలి కార్తిక్? రావు గారు can explain no.
రావు గారు ఒకసారి ప్రసాద్ కాల్ చేయండి.
చేస్తూనే ఉన్నాను కార్తిక్, లిఫ్ట్ చేయట్లేదు.
సారీ గైస్, కొంచెం లేట్ అయింది.
మీటింగ్ ఉందని తెలుసు కదా ప్రసాద్, ఇంత లేట్ ఏంటి?
ల్యాప్టాప్ కీబోర్డు ఊడిపోతుంది కార్తీక్. మేకులు కొట్టించుకోవడానికి మెకానిక్ దగ్గరికి వెళ్ళాను. ఈ ప్లాస్టర్ చూసావా? కార్బన్ సెన్లకు కూడా ఇన్ని రబ్బర్ లేదు నేను.
మరీ ఓవర్గా చెప్తావు ప్రసాద్, బాగానే పనిచేస్తున్నాయిగా.
బాగానే పనిచేస్తున్నాయా నీ బొంద కార్తీక్. ఈ ల్యాప్టాప్ పొరపాటున పురావస్తు శాఖ వాళ్ళకి దొరికితే అశోకుడు అప్పుడప్పుడు ఆట విడుపుగా వాడుకునే ల్యాప్టాప్లను కళ్ళకద్దుకుంటారు తెలుసా?
అవును కార్తిక్, యూట్యూబ్ ఓపెన్ చేసి మామిడాకులు అని టైప్ చేస్తే మొగల్ రేకులు వీడియోలు ఓపెన్ అవుతున్నాయి.
మరే మొన్న గాయత్రికి I love you అని మెయిల్ చేస్తే నీరజ గారికి వెళ్ళిపోయింది. ఆవిడకి ఇంగ్లీష్ రాదు కాబట్టి సరిపోయింది కార్తీక్, లేకపోతే ఒడ్డు మీద పడిన పిత్తపరగలాగా గిల్ల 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 కొట్టుకునేవాడిని నేను.
Prasad, how dare you say that? Common sense లేదా అలాంటి మెయిల్స్ పెట్టడానికి?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు గాయత్రి, నేను హర్ట్ అవుతాను తెలుసా?
ये क्या बात कर रहा है कार्तिक, दिमाग नहीं है क्या इसको?
రావు గారు తెలుగులో తిడుతుంది కానీ హిందీలో నేనంటే ఇష్టం అని చెప్తుంది కార్తీక్ అండి.
బాబు, నీ పులిహోర ఆపితే టాపిక్లోకి వెళ్దాం.
రావు గారు, ఈ టౌన్స్లో జంక్షన్స్ దగ్గర సిమెంట్ దిమ్మల మీద పొలిటీషియన్ తలకాయలు విగ్రహాలుగా పెడతారు. కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి, శ్రావణి తల ల్యాప్టాప్ మీద అతికించినట్లేదు.
ప్రసాద్ గారు, మైండ్ your tongue.
ఇది నిలబడినా అంతే ఉంది ఏంటి సార్?
నేను మీతో మాట్లాడుతుంటే రావు గారికి ఆన్సర్ ఇస్తారేం మీరు?
ఇప్పుడు నీకు అర్జెంటుగా పనుందా శ్రావణి?
లేదు.
మన స్టోర్ రూమ్లో కన్నం ఉంది, ఆ కన్నంలో ఎలకుంది. నువ్వు కూడా అందులోకి వెళ్ళి ఆ ఎలకేం చేస్తుందో రిపోర్ట్ రాసుకునిరా.
నా హైట్ గురించి కామెంట్ చేస్తుంటే మీరేం అనరేంటి కార్తిక్?
ప్రసాద్, అందరినీ అలా కామెంట్ చేయడం తప్పు. మొహం మీద అలా.
ప్రసాద్ గారు, కార్తిక్ మళ్ళీ ఫ్రీజ్ అయిపోయాడండి.
మరే
కార్తిక్, కార్తిక్,
కార్తీక్, కార్తీక్ మాట్లాడు కార్తీక్, లేదంటే నీరజ గారు వచ్చేస్తారు.
నేను ఇక్కడ లేనని చెప్పండి, నేను ఇక్కడ లేనని చెప్పండి
ఆవిడ వాళ్ళ లీవ్లో ఉంది కార్తిక్.
కదా, మర్చిపోయా.
మాట్లాడుతూ సడన్గా ఫ్రీజ్ అయిపోతారండి కార్తీక్.
మరి ఏం చేయమంటారండి? ఆ నీరజ గారు ప్రపోజ్ చేసిన దగ్గర నుంచి ప్రేతకళ్ళు వస్తున్నాయి. నైట్ టైం వాకింగ్ చేస్తుంటే ఇలానే ఫ్రీజ్ అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోతున్నానంట. మా ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడి ఆత్మేమైనా ఆవహించిందేమో అనుకుని భూతవైద్యుడి దగ్గరికి తీసుకెళ్లారు. ఆ దరిద్రుడేమో డామ్ డీమ్ డుష్ అని నోటికొచ్చిందల్లా వాగి వేపకర్రతో వీరబాదుడు బాదాడండి.
కార్తీక్, ఆ రోజు నువ్వు షాక్ అయినప్పుడు మెదడుకు దగ్గరగా ఉన్న నరాలు కట్ అయిపోయి ఉంటాయి.
నాకు కూడా అదే అనిపిస్తుంది సార్.
అవును, ఈరోజు నీరజ గారి బర్త్డే పార్టీ కదా, గిఫ్ట్ ఏం తీసుకెళ్దాం రావు గారు?
మన జీతం 2 రోజులకి జీర్ణం అయిపోతుంది. పార్కింగ్ దగ్గర పూల మొక్కలు ఉన్నాయి, 4 పువ్వులు కోసి పాలిథిన్ కవర్లో చుట్టేసి ఇచ్చేద్దాం. ఫ్రీగా ఫుడ్ దొరికినట్టు ఉంటుంది, రిచ్గా బొకే ఇచ్చినట్టు ఉంటుంది.
మీ సోదాపితే మీటింగ్ స్టార్ట్ చేద్దాం.
ఓకే, సాయి సోమయాజులు గారు ఇచ్చిన రిఫరెన్సెస్ వల్ల ఇప్పటికీ 3 ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశాం. ఇది 4th project, చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. ప్రసాద్, గాయత్రి నీ టీంలో ఉంటుంది.
గాయత్రి, నీకు కోడింగ్లో ఏ డౌట్స్ ఉన్నా కానీ మన ప్రసాద్ చెప్తాడు.
I don't want be in his team Karthik.
Why? What's the problem?
నీ కళ్ళు బాగుంటాయి, నీ ఫేస్ బాగుంటాయి, నీ హెయిర్ బాగుంటాయి, ఏం క్రీమ్ వాడతాయి, ఇవన్నీ అంకుల్ కింద కార్తిక్.
అంకులా?
ప్రసాద్, గాయత్రితో ఫ్లర్ట్ చేయటం మానేసి ముందు వర్క్ మీద ఫోకస్ చేయి.
నువ్వు కూడా ఫ్రీజ్ అవ్వడం మానేసి నీరజ గారిని ఫాలో అవ్వు.
అదెలా కుదురుద్ది?
అయితే ఇది కూడా కుదరదు కార్తీక్. నేను గాయత్రిని కళ్ళతో కదా మనసుతో ప్రేమించాను తెలుసా?
ఓరి దేవుడా,
నువ్వు నాకు అస్సలు నచ్చలా తెలుసా? అట్లా
బోడిగాడు నీకు నచ్చదేంటి తొక్క. ఈ మీటింగ్ ఈరోజు అయినట్టే.
పదండి సార్, మనం వెళ్ళి ల్యాప్టాప్కి మేకులు కొట్టించుకుందాం.
ఏంటి కొట్టించుకునేది? ఈ పిల్ల ఫ్లోలో అంకుల్ అనేసింది తెలుసా? కార్తీక్, ఇంకోసారి ఈ అమ్మాయి అంకుల్ అంటే నీకు నీరజాకే పెళ్లి చేస్తానని చెప్తున్నాను.
ప్రతిదానికి మధ్యలో నన్ను లాగుతావేంటి ప్రసాద్?
అప్పుడప్పుడు నా గురించి గొప్పగా చెప్తూ ఉండు కార్తీక్ గాయత్రికి. పొరపాటున మా ఇద్దరికి వర్కౌట్ అయితే ఆడపడుచుల లాంఛనాలు నీవే కదా. ఇది పిలక. మధ్యాహ్నం లంచ్లో కలుద్దామే.
ఈడు మారడు.
ఈ హెడేక్ ఏంటి నాకు కార్తిక్? ऐसे तो मैं रिजाइन कर दूंगी.
అమ్మా, ఇప్పుడిప్పుడే మనకు 4 ప్రాజెక్టులు వస్తున్నాయి. మనది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అని జనాలు గుర్తిస్తున్నారు. ఈ టైంలో ఏం పెంట పెట్టకే ప్లీజ్.